నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ కార్తీక మాసము సోమవారము మొదటి సోమవారం శుభాకాంక్షలు. కార్తీక మాసంలో మొదటి సోమవారం ఈరోజు. శివాలయాలు అలాగే విష్ణు ఆలయాలు భక్తులతో దీపారాధనలతో 365 ఒత్తులు వేసుకునేవారు, వెలిగించేవారు ఈరోజు కూడా వెలిగించుకుంటున్నారు. అంటే వాళ్ళ వీలుని బట్టి, వాళ్ళ వెసులుబాటును బట్టి కూడా వెలిగించుకోవచ్చు. పౌర్ణమి ముందు ఏ రోజైనా కూడా 365 ఒత్తుల దీపారాధన మనం ఈ కార్తీక మాసంలో పౌర్ణమి లోపల ఎప్పుడైనా వెలిగించుకుంటే మంచిదే. లేదా కార్తీక పౌర్ణమి రోజే వెలిగించుకోవాలి అనేది, లేదా క్షీరాబ్ది ద్వాదశి తులసి కళ్యాణం అని జరుపుతారు కదా, ఆ రోజు కూడా వెలిగించుకోవచ్చు. మనకు తులసి కళ్యాణము అంటే క్షీరాబ్ది ద్వాదశి తులసి కళ్యాణము నవంబర్ 2వ తారీఖు వస్తుంది. నవంబర్ 2వ తారీఖు తులసి కళ్యాణం జరుపుతారు. అలాగే దామోదర తులసి కళ్యాణం అని కూడా జరుపుతారు అదే రోజు. ఇంకా కార్తీక పౌర్ణమి అలాగే 5వ తారీఖు వస్తుంది. 5వ తారీఖు బుధవారం వస్తుంది అన్నమాట. అయితే ముందుగా ఏదైనా మనము కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దాన ధర్మాలు ఇవ్వాలి అనుకుంటే ఈ కార్తీక మాసం లోపల ఇస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెప్తారు పెద్దలు. అలాగే మనము చేసిన దాన ధర్మాలు మనకు ఏదో రకంగా మన కుటుంబ పరంగాను, మన పిల్లల పరంగాను ఏదో రకంగా ఆ భగవంతుడు మనకు మేలు చేస్తాడు. తన వంతుగా మనకు ఏది కావాలో అది మనకు సమకూరుస్తాడనమాట. అలాగే కార్తీక మాసం అంతా దీపారాధనలతో ఇంటిలో తులసమ్మ దగ్గర దీపారాధనలు, తర్వాత దేవాలయము వీలు ఉంటే దేవాలయంలో కూడా దీపారాధన వెలిగించుకోవచ్చు. అంటే 365 ఒత్తులు చెప్పాను కదా, మీ ఇష్ట ప్రకారం కార్తీక పౌర్ణమి లోపల వెలిగించుకోవచ్చు. లేదా కార్తీక పౌర్ణమి రోజే వెలిగించుకోవాలనుకుంటే వీలుంటే అట్లా కూడా వెలిగించుకోవచ్చు. ఇక కార్తీక మాసం అంతా దీపము స్నానము ముఖ్యము ఈ కార్తీక మాసంలో పాటించవలసినది. అలాగే తులసి దళాలు, తులసి దామోదర కళ్యాణం అని ఆ రోజు ద్వాదశి రోజు చిలుకు ద్వాదశి అంటారు. ఆ రోజు తులసి కళ్యాణం కూడా జరుపుతారు. ఆ కళ్యాణము దామోదరుడికి అంటే విష్ణుమూర్తి కళ్యాణంగా మనం క్షీరాబ్ది ద్వాదశి రోజు జరుపుకుంటాము. విష్ణుమూర్తిని లక్ష్మీనారాయణుగా, తులసి మాతను లక్ష్మీదేవిగా భావించుకొని ఆ రోజు కళ్యాణం అయితే జరుపుతారు. తులసి కథ చదువుకుంటూ ఈ కళ్యాణాన్ని జరుపుకుంటారు. ఏదైనా మనకు విపరీతమైన కష్టాలు వచ్చి ఏదో మనకు మానసిక ఆలోచనలు లేదా మనం ఏదైనా కూడా శుభం కావాలి, ఏదైనా కోరిక నెరవేరాలి, మన కష్టాలు తీరాలి అనే భావనతో తులసి కళ్యాణం అయితే జరుపుకుంటారు. ఎందుకంటే కష్టాలు తీర్చడానికే తులసి కళ్యాణం. కాబట్టి మీకు వీలైనంత వరకు కళ్యాణము జరపలేము అనుకుంటే వంతెన లేదు అనేది ఉండదు. స్వామిని దర్శనం సేవ చేసుకోవడానికి పద్ధతులు ఏమీ ఉండవు. తులసి పూజలకైతే లక్ష్మీనారాయణుడి విగ్రహము తులసి మొదటిలో పెట్టి ఒక తమలపాకు పైన పసుపు కుంకుమలేసి అందులో దానిపైన విష్ణుమూర్తి రూపము ఆ తులసి మొదట్లో పెట్టి తులసి కోట కానీ తులసి కుండి కానీ ఉన్నప్పుడు ఆ లక్ష్మీదేవిని విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి, లేదా తులసే లక్ష్మీదేవి రూపంగా అవతరించింది కదా, ఆ తులసిని ఆ విష్ణుమూర్తికి వస్త్రము వేసి, అంటే మనకు నూతన వస్త్రాలు ఉంటే పెట్టుకోవచ్చు, లేదా దూదితో వస్త్రం చేసి పెట్టవచ్చు. పసుపు కుంకుమలు, గంధము, తులసి కోటను మంచిగా చక్కగా పువ్వులతో పసుపు కుంకుమలతో అలంకరించి సాయంకాలం పూట, సాయంకాలము 6 తర్వాత తులసి కళ్యాణము విష్ణుమూర్తికి తులసి మాతకు కళ్యాణం జరుపుతారు. అది మనం ఇంటిలో ఇలా నేను చెప్పిన విధంగా కూడా మనం ఆ కళ్యాణము రూపకంగా ఆ దైవాన్ని తలుసుకుంటూ తులసి మాతను విష్ణుమూర్తిని తలుసుకుంటూ ఆ రోజు మనం కూడా మా ఇంట్లో సేవలు చేసుకోవచ్చు. ఉసిరి కొమ్మ దొరికితే లేదా ఉసిరి చెట్టు దగ్గరలో ఉన్నా కూడా అక్కడ కూడా ఇలాగే లక్ష్మీ తులసి మాతను ఉసిరి చెట్టు కింద పెట్టి ఆ విష్ణుమూర్తి రూపము ఉసిరి చెట్టు కదా, ఆ లక్ష్మీ రూపము తులసి మాతగా పెట్టుకొని అక్కడ కూడా పూజలు చేస్తారు. ఈ కార్తీక మాసం అంతా సేవలతో భక్తులతో ఆలయాలు చాలా కిటకిటలాడిపోతూ ఉన్నాయి. అలాగే మనకు ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు ఉసిరి కొమ్మ విగ్రహం లేకపోతే ఉసిరి కొమ్మ తీసుకొచ్చి మనం తులసి కోటలో స్థాపించి ఆ ఇరువురికి కళ్యాణము అలా కూడా చేయొచ్చు. నేను చెప్పిన విధంగా రెండో విధంగా కూడా ఇట్లా చేయొచ్చు. కాబట్టి ఎవరైనా దీనికి వంతన కొందరు అనుకుంటారు తులసి మాతను పెట్టుకోరు, కొందరు పెట్టుకొని చూస్తూ ఉంటాను, కొందరు ఇష్టంగా పూజిస్తారు. అమ్మవారు ఉదయమే లేచి మన కంటికి కనపడాలన్నట్టు మనకు ఈశాన్య మూల అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటాము తులసి మాతను. ఇంకా ఆ రోజు అమ్మవారికి పాలతో పాయసం చేసి, పాలు బెల్లము వేసి పాయసం చేసి, క్షీరాన్నం పాయసం చేసి నైవేద్యం పెట్టుకోవాలి. తప్పకుండా నైవేద్యంతో అమ్మవారికి ఉద్వాసన చెప్పుకొని కళ్యాణం జరిపినట్టుగా మనస్ఫూర్తుల్లో తలుసుకొని ఉద్వాపన చెప్పి దీపధూప నైవేద్యములు సమర్పించుకొని ఆ రోజు ఇలా పూజ అయితే తులసి పూజ అయితే చేసుకుంటాము. ఎవరెవరి విధాలుగా వాళ్ళు జరుపుకుంటారు. అయితే కళ్యాణము పూర్తిగా కళ్యాణము జరపాలంటే చాలా పెద్ద పని ఉంటుంది కదా, చేసుకోవాలి అనుకున్న వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇంకా కార్తీక మాసం అంతా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పురాణ కథ, కార్తీక పురాణం కథలు చెప్పుకుంటూ మనము ఎవరైనా చెప్తూ ఉంటే కూడా గుళ్ళల్లో ఒక్కొక్కరు బ్రాహ్మణులు కథలు కూడా చెప్తూ ఉన్నారండి ఈ మధ్యలో. ఉదయం పూట దీపారాధన దర్శనం చేసుకోవడానికి భక్తులు వస్తుంటారు కదా, అలాంటి టైంలో బ్రాహ్మణులు ఈ కథను చెప్తూ ఉంటారు. చక్కగా అక్కడ ఆ కథను విని కూడా మనం ఇంటికి రావచ్చు. ఇంకా అలాగే కార్తీక మాసము పౌర్ణమి రోజు జ్వాలా దీపారాధన అని శివాలయాల్లో నిర్వర్తిస్తారు. ఇది కూడా చాలా పవిత్రమైనది. ఆ రోజు ఆ శివాలయంలో జ్వాలా దీపం తోరణం వెలిగించి, ఇది శ్రీశైలంలో కూడా జరుపుతారు. ఆ ద్వారం కింద, ఆ తోరణం కింద దీపాల జ్వాలా దీప తోరణం అని చేస్తారు. ఆ తోరణం వెలిగిన తర్వాత భక్తులు అటువైపు నుంచి ఇటువైపు, ఇటువైపు నుంచి అటువైపు దాటుతూ ఉంటారు. దానివల్ల కూడా మన శరీరంలో ఏదైనా రుగ్మతలు ఉంటే కూడా తక్కువ అవుతాయని మనకు బ్రాహ్మణులు పెద్దలు చెప్పిన విధంగా మనం పాటిస్తూ ఉంటాము. ఎలాగైనా చెప్పిన కార్తీక మాసం అంతా ఒక పవిత్రమైన మాసం కాబట్టి దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మనము బ్రాహ్మణులకు వస్త్రదానము చెప్పాను కదా, ఏదైనా దానము ఇవ్వాలి అనుకుంటే బ్రాహ్మణులకు ఇచ్చి మనకు ఉసిరికాయ దానం కూడా చేస్తారు. ఉసిరికాయ దానము, వెండి వీలైన వాళ్ళు బంగారు ప్రమిద చేసి అందులో బంగారు ఒత్తి వేసి కూడా దానం చేస్తూ ఉంటారు. అలాగే వెండితో ఎవరు వీలుని బట్టి వాళ్ళు వెండితో కూడా ఇలా చేస్తుంటారు. ప్రమిదలో కూడా చేస్తూ ఉంటారు. ఇలా ఉసిరికాయ దానం కూడా చేస్తూ ఉంటారు. ఆ రోజు సోమవారం, ముఖ్యంగా సోమవారము ఈ దాన ధర్మాలకు విశిష్టత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే శివయ్య ఆజ్ఞ ఆ రోజు మనం స్పష్టంగా ఆ శివయ్యను దర్శించుకుంటాం కాబట్టి ఆ రోజు మనకు కావాల్సినంత ఫలితం అయితే మనకు దక్కుతుంది. ఇలా మనం కార్తీక మాసం అంతా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫలితంగా భావిస్తూ ఉంటాము. దాన ధర్మాల్లో ఈ కార్తీక మాసానికి మించిన దాన ధర్మాల మాసం ఇంకొకటి లేదని చెప్పొచ్చు. వైశాఖ మాసంలో ఉంది కానీ కార్తీక మాసానికి అంత విలువ ఈ కార్తీక మాసంలోనే మనం ఎక్కువ దాన ధర్మాలను చేస్తూ ఉంటాము. పూజలు, వ్రతాలు అన్నీ మనము నిర్ణయించుకుంటాము. ప్రతిరోజు ఒక వేడుకగా, పండుగగా భావిస్తూ ఉంటాము. మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందు.